ఇది ఒక పర్యాటక ప్రాంతమే అనుకోవాలా మనమైతే. చాలామంది ప్రేమికులు కూడా వస్తూ ఉంటారు ఇక్కడికైతే.
ఏం చేయాలంటే ఇక్కడ బట్టలు చెప్పాలా పోయి?
Так дайте пацанам посчитать потери. Суммы нули погибают на сцене. Снова один прогуляю.
మళ్ళీ సర్దుకుంటాం మా ఇంట్లో పట్ట అందరం.
సో ఇదే అన్నమాట. అక్కడ చూసుకున్నట్లయితే మీరు కట్ట ఉంది, మేము కట్ట తగ్గునే ఈరోజు అయితే వేస్తున్నాము బోరు. అందరికీ నమస్కారం, నేను ఈ ఫయాజ్. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే చాలామంది తెలుసు అనమాట, ఆదినిమ్మాయిపల్లి కట్ట అంటే మన కడప జిల్లా వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. ఈరోజు అయితే కట్ట కింద అయితే బోర్ వేస్తున్నాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, మా నాయన చూస్తున్న కేసింగ్ వచ్చేసి 10 ఇంచు కేసింగ్ అనమాట. సో మా ఇనప పైపులు మాత్రం 10 ఇంచి, అది 10 ఇంచి, అది 10 ఇంచి. ఆ 10 ఇంచు కేసింగ్ కొట్టిన తర్వాత ఇది కొట్టాలంటున్నారు. సో వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటున్నారు అనమాట, పని ఎట్లా చేయాలా, ఏం కథ ఎట్లా అనేది. చాలామంది ప్రేమికులు కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి మునగనీకి అయితే, ఫ్యామిలీస్తో పిల్లలతో పాటు చాలామంది వస్తూ ఉంటారు. సో అక్కడ లాంగ్ చూసుకున్నట్టయితే అదే కట్ట. ఆ కట్ట మీద నుంచి అయితే నీళ్ళు పొలుతుంటాయి, భలే ఉంటుంది వ్యూ అయితే. సో చూస్తున్నారు కదా, ఈ కట్ట అయితే చాలా పెద్దది. చూస్తున్నారు కదా, ఆ మోట్లు అయితే డ్యామ్ మాదిరి పెట్టారు, గేట్లు అయ్యి. కడప వాళ్ళకి తాగేదానికి కూడా నీళ్ళు ఇవే. సో ఈ కట్ట కింద నుంచి అయితే మేము బోర్ వేస్తున్నాము, చూస్తున్నారు కదా.
ఏం చేయాలంటే ఇక్కడ బట్టలు చెప్పాలా పోయి?
Так дайте пацанам посчитать потери. Суммы нули погибают на сцене. Снова один прогуляю.
మళ్ళీ సర్దుకుంటాం మా ఇంట్లో పట్ట అందరం.
సో కట్ట మీద అయితే చాలా అందంగా అయితే ఉంటుంది అనమాట వ్యూ. నేనైతే వీడియో తీద్దాం అనుకున్నా కానీ నా దగ్గర ఫోన్ లేదు, మా నాయన దగ్గర ఉండింది. అప్పుడు నేనైతే ట్రాక్టర్ డ్రైవ్ చేస్తున్నా తీయలేకపోయాను. చాలామంది అయితే ట్రాఫిక్ జామ్ చేసేసారనమాట కొంచెంసేపు అయితే. అక్కడ అందరు వచ్చేసి బైక్స్ ఇట్లా పొలాలకు వచ్చే దారిలో అడ్డం పెట్టేశారు. సో అందువల్ల అయితే కొంచెం ప్రాబ్లం ఉండింది, అందుకే మొబైల్ మా డాడీ చేతి అయితే ఇచ్చేసాను. సో అక్కడ ఉన్న బైక్స్ అన్నీ మా వాళ్ళే తీసేశారనమాట, రెండు చేతులతో అయితే ఎత్తి ఆ పక్కన పడేశారనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, రైతుల కోసం అయితే కొంచెం ఇట్లా పొలాలకు వచ్చే దారిలో బైక్స్ మాత్రం పెట్టకండి కట్ట దగ్గర అయితే, ఓకేనా. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నా కూడా జర చూసి రైతులకైతే సహకరించండి, ఓకే. సో ఇప్పుడైతే వచ్చిన తర్వాత ఇక్కడ 10 ఇంచు కేసింగ్ అనమాట, అది ప్లాస్టిక్. మామూలుగా మేమైతే 9 ఇంచు కేసింగే దించుతాం, వీళ్ళైతే 10 ఇంచు కేసింగ్ దించారనమాట అది. సో అది మేమైతే పీకుతాం, పీకిన తర్వాత అది వస్తుందో లేదో మళ్ళీ తెలియదు. సో అప్పటి వరకు అయితే వాటర్ చూపిస్తాను, చూసేయండి. ఇదైతే కట్ట మీద నుంచి పొల్లుతున్న వాటర్ అనమాట. ఇట్లా రాయచోటి సైడ్ నుంచి అయితే గండేరు అయితే వస్తుంది, మా జమ్మలమడుగు ప్రొద్దుటూరు సైడ్ నుంచి అయితే పెన్నా వస్తుంది, ఇట్లా కర్నూలు నుంచి అయితే కుంద వస్తుంది. ఈ మూడు నదులు కలిసి ఇక్కడైతే పారుతూ ఉంటుంది. ఇక్కడ వ్యూ అయితే చాలా అందంగా ఉంటుంది, చూస్తున్నారు కదా. లాంగ్ కట్ట, అదే ఆదినిమ్మాయిపల్లి కట్ట అంటారు. ఆ కట్ట వర్షమ్మడి అయితే అందరు జనాలే ఉంటారు అన్నమాట. ఆదివారం కానీ ఏమన్నా ఫెస్టివల్ డే కానీ అప్పుడు. ఇట్లా స్ట్రైట్ పోతే అక్కడ పుష్పగిరి టెంపుల్ అయితే ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా.